హలో అందరికీ, ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి గురించి తెలుసుకునే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేయండి. తొలి ఏకాదశి అంటే హిందువులకి పవిత్రమైన రోజు, ఒక గొప్ప పండుగ అని చెప్పాలి. ఏడాది పొడవునా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశుల్లో తొలి ఏకాదశి చాలా ప్రాముఖ్యం. జూలై పదహారు మంగళవారం సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమైన ఏకాదశి ఘడియలు జూలై పదిహేడు బుధవారం సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉన్నాయి. జూలై పదిహేడు బుధవారం తొలి ఏకాదశి. ఏడాది పొడవునా వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. వర్షాకాలం ఆరంభం తొలి ఏకాదశి. అప్పట్లో తొలి ఏకాదశి రాగానే వానాకాలం ఆరంభమైంది అనేవారు. లంఘనం పరమ ఔషధం అన్నట్టు ఉపవాస దీక్షలు తొలి ఏకాదశిన మొదలవుతాయి. తొలి ఏకాదశి రోజు ఉపవాస నియమాలు కఠినంగా పాటించేవారు. అయితే తొలి ఏకాదశి ఎందుకు జరుపుకుంటామో ఈ వీడియోలో తెలుసుకుందాం. శయన ఏకాదశి అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశినే దేవశయని ఏకాదశి, పద్మనాభ ఏకాదశి, హరిశయని ఏకాదశి అని అంటారు. క్షీరసాగరంలో శేషతల్పంపై శ్రీహరి ఆషాఢ మాసంలోని తొలి ఏకాదశి నాడు యోగ నిద్రకు సమాయత్తమవుతాడని విష్ణు పురాణం పేర్కొంది. ఇక ఏకాదశి నాడు ఎలాంటి విధి విధానాలు పాటించాలి అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకి వివరించినట్లు పద్మపురాణంలో ఉంది. ఏకాదశి రోజున శ్రీహరి యోగ నిద్రకు వెళ్లి కార్తీక మాసంలో దేవత్తుని ఏకాదశి రోజున మేల్కొంటాడని నమ్మకం. అంతేకాదు, తొలి ఏకాదశి నుంచే హిందువుల పండుగలు ప్రారంభమవుతాయని నమ్ముతారు. తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడని, ఈ నాలుగు నెలల కాలాన్ని చతుర్మాసం అంటారని పురాణాలు చెబుతుంటాయి. ఈ నాలుగు నెలల్లో ఎక్కువ సమయం భగవంతుని పూజిస్తారు. జైన మతంలో కూడా ఈ రోజుకు ప్రాముఖ్యత ఉంది. జైనులకు చతుర్మాసం ప్రారంభమవుతుంది. అంటే ఈ రోజు నుంచి జైన సాధువులు కూడా నాలుగు నెలల పాటు ప్రయాణం చేయకుండా ఒకే చోట ఉండి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఈ మాసంలో వివాహం, గృహప్రవేశం మొదలైన శుభకార్యాలు నిర్వహించరు. విష్ణువు నిద్రలోకి వెళ్ళిన తరువాత విశ్వాన్ని నడిపించే బాధ్యతను శివుడు స్వీకరిస్తాడు. అందుకే చతుర్మాసాలలో శివుణ్ణి పూజించడం విశేషం. ఈ ఏకాదశి నాడు చేసే కొన్ని పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. Lakshmidevi ఆశీస్సులు కలుగుతాయి. ఏకాదశి అనే పేరు ఎలా వచ్చిందని తెలుసుకుందాం. సత్యయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను, మహర్షులను హింసించేవాడంట. ఆ రాక్షసుడితో వెయ్యేళ్ళు పోరాడిన విష్ణువు అలసిపోయి ఓ గుహలో నిద్రించాడంట. అప్పుడు శ్రీహరి శరీరం నుంచి ఓ కన్య ఉద్భవించి ఆ రాక్షసుని సంహరించింది.
సంతోషించిన శ్రీ మహావిష్ణువు వరం కోరుకోమని చెప్పగా తాను విష్ణుప్రియగా ఉండాలని అడిగింది. అప్పుడు ఆమెకు ఏకాదశిగా నామకరణం చేసిన విష్ణువు తిథుల్లో భాగం చేశాడని, అందుకే ఏకాదశి తిథి ప్రత్యేకమని చెబుతారు. అసలు ఏకాదశి నాడు ఉపవాసం ఎందుకు చేస్తారు అనంటే, తిథుల్లో పదకొండవది ఏకాదశి. ఏకాదశి అంటే పదకొండు, అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. వీటిని మనిషి తన ఆధీనంలోకి తీసుకువచ్చి భగవంతుడికి నివేదించాలి. దీని వలన సహజంగా అలవడే బద్ధకం దూరమవుతుందని, రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని చెబుతుంటారు. ఉపవాసం వల్ల జీర్ణకోశంలో ఉండే సమస్యలు తగ్గిపోయి ఉత్సాహం వస్తుంది. అందుకే ఉపవాసాలు కఠినంగా చేస్తారు. అయితే ఏకాదశి నాడు ఏ జపం చేస్తే విష్ణు అనుగ్రహం కలుగుతుంది అని అంటే, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం విష్ణువే నమః మంత్రాన్ని జపిస్తే మంచి కలుగుతుంది. ఇక పేలపిండిని ఏకాదశి రోజు ఎందుకు తినాలి అని అంటే, ఏకాదశి రోజు పేలపిండిని ఎక్కువగా తింటారు. పేలాల్లో బెల్లం, యాలకులు చేర్చి తయారు చేస్తారు. ఆషాఢ మాసంలో వాతావరణంలో వచ్చే మార్పులకు అనుగుణంగా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది పేలపిండి. శరీరానికి వేడినిచ్చే పేలపిండి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అందుకే తింటుంటారు.
తొలి ఏకాదశి నాడు తప్పకుండా చేయవలసిన పనులు: ఆ రోజున ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి పసుపు రంగు బట్టలు వేసుకోవాలి. పూజా మందిరాన్ని అలంకరించి శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి తరువాత రోజు ద్వాదశి నాడు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. ఆ రోజున చేసే ఉపవాసం చాలా విశిష్టమైనదిగా చెప్తుంటారు. శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరిగా చేర్చాలి. పేదలకు ధనం, ధాన్యాలు, వస్త్రాలు దానం చేయాలి. అలాగే ఈ రోజున ఆవులను పూజిస్తే మంచి జరుగుతుంది. అయితే తొలి ఏకాదశి నాడు అస్సలు చేయకూడని పనులు: మద్యం, మాంసాలకు చాలా దూరంగా ఉండాలి. స్త్రీలను, పెద్దలను అవమానించకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. మొక్క నుండి తులసి ఆకులను తెంపకూడదు.
ఇదండి తొలి ఏకాదశి విశిష్టత. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ you channel.